నీట్గా వచ్చేస్తుంది. దీనికి హైలైట్ అయితే ట్యాజిల్స్ నాకు వల్ల నచ్చినాయి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్లో తెలియజేయండి. ఓకే, హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అస్సలు టైం కుదరట్లేదండి టూ డేస్ నుంచి వీడియోస్ తీయాలంటే. ఇప్పుడైతే నైటు టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీకి వీడియో తీస్తున్నాను. అంటే ఇప్పుడే స్టిచ్చింగ్ అయిపోయిందనమాట. మధ్యలో అయితే ఇంకా భోంచేయడానికి అయితే బ్రేక్ ఇచ్చేసి ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ కూర్చొని స్టిచ్ చేసిన తర్వాత మీకు మంచి డిజైనర్ డ్రెస్ అయితే మీకు చూపిద్దాము, మీకు ఒక ఐడియా ఉంటుంది. మీ పిల్లలకి మీరు ఎవరైనా స్టిచ్ చేసుకోవాలంటే మీకు ఎంత క్లాత్ తీసుకోవాలన్నది మీకు ఒక ఐడియా వస్తుందనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చుండి యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్లోని వీడియోస్ అన్నీ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే మీకు నేను డిజైన్ చేసినటువంటి డ్రెస్ చూపిస్తాను. ఇది మీకు పక్కన నేనైతే ఫోటో మీకు యాడ్ చేస్తాను, అది చూడండి. ఏ మోడల్ కస్టమర్ మనకి ఏ మోడల్ రిఫరెన్స్ అడిగితే ఆ మోడల్ స్టిచ్ చేస్తాను అన్నది మీకు ఇక్కడ పక్కన పిక్ నేను యాడ్ చేస్తాను. అదేవిధంగా కస్టమర్ వేసుకున్న తర్వాత కూడా వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేసి అడుగుతానండి మీకు ఫోటో షేర్ చేయడానికి. ఓకే, దానికంటే ముందు ఇదిగోండి మీకు ఇదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది లెహంగా అనమాట. ఇదిగోండి ఫుల్ గేరా వస్తుంది కింద, లెహంగా కింద గేరా వస్తుంది అనమాట ఈ విధంగా. ఇది ఫుల్ శారీ అనమాట. అంటే అదే sorry five metre cloth full. ఇదిగోండి ఇంత గేరా వస్తుంది, ఫుల్ సర్కిల్ అనమాట. Okay, five metre. దీనికి ఇక్కడ సెంటర్లో ఇదిగోండి టాజిల్స్ అయితే ఇలా డిజైన్ చేశాను చూడండి. ఇలా మీకు ఇట్లా తెలుస్తుందా? లైట్ కలర్ మీద తెలుస్తుంది చూడండి. ఈ కింద మనం ఇట్లా టాజిల్స్ అయితే స్టిచ్ చేసి మీకు ఇక్కడ పూసలు కూడా స్టిచ్ చేసి మన సేమ్ డిజైనర్ థీమ్లో ఏ మాత్రం మన స్టిచ్చింగ్ బోటిక్ ఏ మాత్రం తీసివేయకుండా అంత మం మంచి స్టిచ్చింగ్ అయితే మనం చేసి ఇవ్వాలి. ఇదిగోండి ఫుల్ గేరా, ఫుల్ లెంత్. ఓకే, వేసుకుంటే ఇలా వస్తుంది ఫుల్ గేరా. మీకు టాజిల్స్ అనేది ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. ఓకే, మీకు నేను కస్టమర్ వేసుకొని ఉన్న తర్వాత మీకు పిక్ పెడతాను చూడండి. మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఇలాగా ఇలా పెట్టండి. అంటే మనం ఈ పిన్ అనేది ఇక్కడ నడుంకి అడ్జస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఇదిగోండి ఇలా పిన్ ఇలా స్టిచ్ చేసేసేయాలి ఈ విధంగా. ఓకే, ఇలా ఎక్స్ట్రా మనం ఇలా పెట్టేసామంటే చక్కగా వాళ్ళు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనమాట ఇలాగ తగిలించేసేసుకుంటారు. ఓకే, ఇది లెహంగా అయితే ఇది ఫుల్ ఫైవ్ మీటరు ఇది ఫ్యాబ్రిక్ అనమాట, ప్లెయిన్. దీనికి లైనింగ్ కూడా four and half metre lining అనమాట. ఫుల్ సర్కిల్ వస్తుందండి. ఓకే, గేరా అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా జాయింట్ లేకుండా. ఈ లెహంగా లెంత్ వచ్చేసి ఫార్టీ త్రీ అనమాట హైట్. అంత హైట్ ఉన్నా జాయింట్ పడకుండా నీట్గా వచ్చేస్తుంది. దీనికి హైలైట్ అయితే ట్యాజల్స్ నాకు వల్ల నచ్చినాయి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్లో తెలియజేయండి. ఓకే, ఇదనమాట లెహంగా అయితే ఇది. అదేవిధంగా ఇదిగోండి లెహంగా మీదకి టాప్ అనమాట. అంటే ఇక్కడ మనకి ఈ ప్యాటర్న్ వస్తుంది చూడండి, అది ప్లెయిన్, ఇదనమాట వర్క్ అనమాట. మీకు నేను పిక్ యాడ్ చేస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ కింద కట్ వర్క్ వస్తుంది ఈ విధంగా ఇలాగా. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇదిగోండి బాడీ పార్ట్ ఇలా వస్తుంది, కిందేమో ఇలాగా కట్ వర్క్ అనమాట. ఇది మనకి కట్ వర్క్ లేస్ ఉంటుంది కదండి, ఇది కూడా గేరా ఉంటుంది ఇట్లాగా, ఇలా గేరా వస్తుంది ఇటు అటు. వేసుకున్న తర్వాత ఫోటో అయితే మీకు అర్థమవుతుంది. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఇదిగోండి పైపింగ్ ఇచ్చాం. మనకి ఇక్కడ ఇచ్చిన ఫోటోలో ఎక్కడా పైపింగ్ లేదు, కానీ నా స్టైల్లో నేను ఫుల్ ఫినిష్డ్ పైపింగ్ కూడా ఇచ్చాను అనమాట ఈ డ్రెస్కి. ఓకే, ఇలాగా ఇది కింద కూడా మంచి గేరా వస్తుందండి. అంటే లెహంగా వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇట్లా ఇలా వస్తుంది అనమాట, ఇటు సైడు ఇటు సైడు. ఇది ఇంకా ఐరన్ చేయలేదు, అంటే ఇది నెట్ క్లాత్ కదా, కొంచెం నెట్ క్లాత్ మీద వర్క్ అనమాట, అందుకని నేను ఐరన్ చేయలేదు. ఇదిగోండి షేప్ మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇటు ఇటు గేరా వచ్చేసి ఈ మధ్యలో ఓపెన్ ఉంటుంది ఇట్లా. ఇక్కడ ఇదిగోండి ఈ పార్ట్ చూడండి, ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి కిందకి ఓపెన్ ఉంటుంది. ఇదిగోండి కింద ఇట్లాగా గేరా వచ్చేసి ఫ్రంట్ కొంచెం ఇలాగ యూ షేప్లో వచ్చినట్టు లైట్గా అనమాట. యూ షేప్ వచ్చి ఇక్కడ ఇదిగోండి కట్ వర్క్ లేస్. మనకి ఇప్పుడు జుమ్చి శారీస్ అనేసి వస్తున్నాయి కదా, జుమ్మిచి శారీస్, వాటికి కూడా ఇలాగే కట్ వర్క్ వస్తుంది కదా లేస్, ఆ కాన్సెప్ట్తో ఇక్కడ లేస్ వేసాం అనమాట. అలాగే ఫ్రంట్ స్క్వేర్ నెక్ అండి, ఇదే విధంగా బ్యాక్ కూడా స్క్వేర్ నెక్ ఇచ్చేసి ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చాను అనమాట. కొంచెం కస్టమర్ కంఫర్ట్ ఫీల్ అవుతారని ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఇట్లా అనమాట. ఈ టాప్ క్లాత్కి వచ్చేసి టూ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నారు. మామూలుగా మామూలుగా వన్ అండ్ హాఫ్ మీటర్ సరిపోతుంది, ఇది పన్నా పెద్దగానే ఉంటుంది కానీ వన్ అండ్ హాఫ్ మీటర్ సరిపోతుంది. ఓకే, లైనింగ్ కూడా అంతే అనమాట. ఓకే, ఇది ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. మీకు ఇది పేరప్ పేరప్ చేస్తే ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను.
ఇదనమాట. ఓకే, ఇటువైపు కూడా ఏ ఎటైనా సరే టూ సైడ్స్ మనం ఇలాగా ఫింగర్తో ఇలా పట్టుకుంటే చివరన పైన బటర్ఫ్లై అంత వస్తుందన్నమాట గేర. ఇదిగోండి ఎంత చక్కగా వస్తుంది చూడండి, ఇలాగా ఇలా. ఓకే, మనం ఫుల్ ఫైవ్ మీటర్ క్లాత్ తీసుకుంటే అంత చక్కగా వస్తుందన్నమాట. ఓకే, ఈ డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్? నేను డిజైన్ చేసిన విధానం పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా, బాగుందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. నాకైతే ఈ టాజిల్స్ భలే ముద్దుగా అనిపించినాయి. ఇంతకుముందు కూడా ఇలాంటివి డిజైన్ చేశాను, బట్ ఇది డార్క్ లైట్ కాన్సెప్ట్ కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, పూసలు వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది. లెహంగాకే హైలైట్గా అనిపిస్తుంది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో అని ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చుంటే లైక్ చేయండి, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయండి. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఎన్ని మీటర్స్ తీసుకున్నాను ఏంటి అని. మీరు మీ పిల్లలకి డిజైన్ చేయాలనుకుంటే కూడా ఇలా తీసుకోవచ్చు. మీకు తక్కువ బడ్జెట్లో అయిపోవాలి అంటే కనుక మీరు చక్కగా శారీ తీసుకోండి. ఫుల్ శారీ తీసేసుకొని ఆపోజిట్ ఇలాగా క్లాత్ తీసేసుకొని డిజైన్ చేసుకుంటే ఏదైనా సరే ఇలా ఆపోజిట్గా మీకు మంచి డిజైనర్ డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. బర్త్డే ఫంక్షన్స్కి పిల్లలకి ఏమైనా మనం బయట ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అంత బడ్జెట్ అవుతుంది కదా, అంత కాకుండా మీరు సింపుల్గా అయితే ఇలా డిజైన్ చేసుకున్నట్లయితే మంచి డ్రెస్ అయితే మీ సొంతం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ముందుకు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.